సూర్యనారాయణ గారు ఏం చేశారు? ఇంకా వెళ్ళి వస్తూ ఉంటారు. ఒక కళ్యాణం కంటే మన కళ్యాణం పిలవకుండా రావాలి, అది గొప్పది. అభ్యాగతులు అనేటువంటి వాళ్ళు పిలవకుండా వచ్చేటువంటిది ఈ యొక్క దేవుని యొక్క పరమాత్మ యొక్క కళ్యాణ మహోత్సవం. కావున అలాంటి వాళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు చేద్దామని అనుకుంటున్నారు. కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభం చేసుకున్నాము, ప్రారంభిస్తున్నాం. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండి కార్యక్రమాన్ని లక్ష్మీ వెంకటరమణ గోవిందా గోవిందా అన్నప్పుడు మాత్రం గట్టిగా అనండి. మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ఓం ప్రియమేధాసవార్చ అర్చందువర్గాః ఉదవర్ణ దుష్ప్రతిదే హే వైశ భవత్పాదమూలే మయా సమర్పిత ఇమా శ్రీ
వెంకటేశ్వర స్వామినః
కళ్యాణ మహోత్సవ ఆరాధనా కింకర్మం కర్తుం యోగ్యతా సిద్ధిర్స్థితి భవంతో. ఆయుష్యమగ్రియం ప్రతిమంచ యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం ధారణాయ ముహూర్తస్సు ముహూర్తమస్తు. లక్ష్మీ వెంకటరమణ గోవింద. రజత యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఓం. మధువర్కాన్ని ఇప్పుడు స్నానం మధుద్యౌరస్య మధుమానావనస్పతిర్మధుమాం సూర్యః మా వీర్గామో ప్రక్షాళ్య ఇమం వస్త్రాణి వస్త్రాణి దద్యాత్. ఓం ఇమం స్వామివారికి మధుపర్కాన్ని సమర్పించారు. లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఓం ఇమం వస్త్రాని దేవతావదాధేవాదినమృతాని విశ్వాదేవ మిత్రావరుణాదదేభే అభివస్త్రాసువధనాన్ని సాధుధేనో యథా పూయమానాః అభిచంద్రావర్తవేనో హిరణ్యా. కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి అమ్మవారికి అలా భగవంతుని యొక్క కళ్యాణ మహోత్సవంలో ఇంతవరకు కూడా విశేషమైనటువంటి ఆరాధనలో అన్నిటికీ అనుకుంటే స్వామివారు ఎన్నడూ అవతరించారు అన్నడే కళ్యాణం చేయాలి. మనలాంటి వాళ్ళకు పుట్టుక అంటారు, పుట్టడం అంటారు. కానీ స్వామివారు పుట్టారు అని అనద్దు, జన్మించారని కాదు అనేది, అవతరించారు అంటారు. అంటే దిగి వచ్చారు. ఏడుకొండల వెంకటరమణ గోవింద జయ శ్రీమన్నారాయణ. మర్చిపోయినటువంటి వారు స్వామివారు మనకు ఎన్నో ఇచ్చాడు. ఆ ఇచ్చినటువంటి మేలులో మర్చిపోయా ఆపండి, చెప్పరాపండి. అంతేకాకుండా వంచన పరహ అంటున్నారు. అంటే మనం అందరం ఎవరు మోసగాళ్ళమట. ఏమిటంటే మేమేం మోసం చేశామంటే స్వామివారికి ఇచ్చిన దాన్ని ఇవ్వడానికి మనం వెనకాడుతూ ఉంటాం. ఆ ఇచ్చిన ధనమంతా కూడా అయినదే అని ఒకసారి మనం కూడా అనుకుంటే చాలు, ఆయన సంతోషపడతాడు. కానీ ఇచ్చిందంతా నాదే అని అనుకొని తీసుకుంటున్నాం. అందువల్ల మనం కృతజ్ఞ మేలు మర్చిపోతాం, పాపజ్ఞ ఇలాంటి చేసేటువంటి వాళ్ళం. కాబట్టి ఇవన్నీ కూడా స్వామి మమ్మల్ని క్షమించుము, మేము పాపం స్వామి సేవించిన ఓ గరుడుని మీద స్వామి కళ్యాణమైనాక రేపు బయలుదేరుతారే, అప్పుడు సేవించిన మంగళహారతి పట్టుకొని ఆ టైంలోనే స్వామి మనం అనుకున్న కోరికలన్నీ ఇస్తారట. ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి స్వామి ఇది కోరుకుంటా అది కోరుకుంటా అంటే కూడా స్వామి ఎన్నడో ఒకనాడు వచ్చినా ఒకటి చూసి వెళ్తున్నాడు అనుకుంటాడు. కాబట్టి మనం అందుకే వీరందరూ కళ్యాణ మహోత్సవానికి వచ్చారు. అలాంటి కళ్యాణ మహోత్సవం ఇది ఎప్పుడు చేయవచ్చు అంటే ఆయన అవతరించిన రోజు, పుట్టినరోజు. అంటే ఈ రోజు అవతరించాడు. మహోత్సవంలో వార్షిక ఆరాధన కార్యక్రమం జరిగింది. ఇప్పుడు మరి ప్రద్యుమ్న శరవణ పౌత్రాయ. స్వామివారు ఎవరు, ఏమి గోత్రం అంటే అక్షర గోత్రం. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు అంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. గంగే సర్వాగేన పుష్పోదక స్నానం కుర్యాత్. అర్చంగపత్రగా ఉదమన్న దృష్టందవేర్యస్య శ్రీమదాది నారాయణస్య అజంత్యాభరణశక్త్యా భీమానస్య మహాజలౌక మధ్యే పరిభ్రమమానాం అనేకోటి బ్రహ్మాండానాం ఏకనమే వ్యక్తావ్యక్తమహంకార పృథివ్యాప్తేజో ఆయు ఆకాశ బ్రహ్మాండ ఖండ మండలే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానందైరావదాస్త జగదోపరిష్ఠితస్య అతల వితల సుతల తలాతల పాదల మహాతల శృంగో దండో కంబితే లోకాలోక జలవలయితే లవణేక్ష సురాదర్పే క్షీర శుద్ధార్ణమయ ప్రవృతే జంబో లక్ష కౌంత శాఖయామల పుష్కరాశాల భోజ కుక్కుడు విదర్భే భాగ్య మర్భయ కేకయ కోదల కుందల సావధాన సులగ్నే సావధాన శ్రీపాండ కుటుంబ కుంకుమరే
రంభోగుణానిధిః పూర్వాచార్య కదంబ సేవితవరః
శ్రీపాంచరాత్రాగమః
విశ్వక్సేన విభీషణ ప్రభృతి భక్తై
సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీ కమలాలయ కుంకుమ మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య చింతన సావధాన.
శ్రీరంగే గరుడాంగ స్వాశ్రయ ప్రాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య చింతన కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన
సులగ్నే సావధాన జానక్యా కమలా వెంకటేశ సమో దేవో.
ఓం లక్ష్మీ వెంకటరమణ గోవింద. స్వామి అలాంటి శిరస్సు మీద ఈ యొక్క జీలకర్ర బెల్లాన్ని ధరింపజేశారు. అటువంటి సాక్షాత్ లక్ష్మి శ్రీదేవి భూదేవి అయినటువంటి ఇరువురికి కూడా అక్కడ మాంగళ్య సూత్రం లక్ష్మీనారాయణ సాక్షాత్ శ్రీమన్నారాయణ యొక్క మంగళాయామస్యాం ఆవాభ్య అనయోర్దంపత్యోః సుఖజీవన ప్రాప్తి యోగ్యతా సిద్ధ్యర్థం లక్ష్మీ యోక్త్ర మాంగళ్య దేవత ఆరాధనా అఖిల్నామోద్దిశ్య యోక్త్ర మాంగళ్య దేవత పూజనం చ కరిష్యే ఇది సంకల్ప్య ఓం లక్ష్మీం క్షీరసముద్ర. అయ్యా అక్షంతలు నీళ్ళు వదిలిపెట్టారు, వదిలిపెట్టండి, నమస్కారం చేయండి. అక్షంతలు పట్టుకొని లక్ష్మీం క్షీరసముద్రరాజతనయ శ్రీరంగరామేశ్వరి భూత సమస్తదేవ వనిత లోకైకదేవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద. 10 మంది అంటున్నారు, 50 మంది ఆకులు. లక్ష్మీ వెంకటరాజాయ శ్రీనివాసాయ మంగళం. మంగళసూత్రాన్ని తీసుకొని ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణయం ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ అయం ముహూర్త సుముహూర్తమస్తు. లక్ష్మీ వెంకటరమణ గోవింద. మంగళసూత్రాన్ని ధరింపజేశారు. ఎవరు ధరింపజేసినారు? నారాయణటువంటి పరమాత్మ మంగళసూత్రాన్ని ధరించారు. ఇక తర్వాత చివరి ఘట్టం ఇంకొకటి ఉంది. ఏమిటి? అక్షతారోపణ కార్యక్రమాన్ని. వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు. ఓం ప్రజాపతి శ్రియాం యశః ముష్కయోరదదాజ్యం కామస్య తృప్తిమానందం తస్యామే చగ్నిర్వరే శిరా. ఓం ప్రజా మే కామ సమృద్ధ్యత. ఓం లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఆచార్య.